Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, నిన్నటి వ్లాగ్లో మనం చూసాం కదా గాజువాక నుంచి అగనంపూడి వరకు ఎలా ఉందో రూట్. ఈరోజు అయితే మీకు నేను టోల్ గేట్ని స్కిప్ చేసి డైరెక్ట్గా మనం స్టీల్ ప్లాంట్కి ఎలా వెళ్తామో ఈరోజు చూపించబోతున్నాను. సో కంప్లీట్ వ్లాగ్ చూస్తే మీకు తెలుస్తుంది ఎలా వెళ్ళాలో. ఇంకా చాలామందికి ఇష్టం ఉండదు టోల్ ట్యాక్స్ కట్టడం. సో అందుకని చెప్పేసి వ్లాగ్ చేస్తున్నాను. సో చూడండి, కంప్లీట్ వ్లాగ్ చూడండి. కంప్లీట్ వ్లాగ్ చూస్తే మీకు ఎలా వెళ్ళాలో తెలుస్తుంది. ప్రజెంట్ నేనైతే అగనంపూడి సిగ్నల్ పాయింట్ దగ్గర ఉన్నాను. సో ఈ సిగ్నల్ ఉంది కదా, ఈ సిగ్నల్ జంక్షన్ నుంచి మనకి లెఫ్ట్లో ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ చూద్దాం. అదే మనం అనకాపల్లి నుంచి వస్తున్నప్పుడు రైట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్తే మనం స్టీల్ ప్లాంట్కి వెళ్తాం. సో ఇక్కడ శ్రీ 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 మరిడమ్మ తల్లి అమ్మవారి ఆలయం ఉంది. సో టెంపుల్ నేను చూపిస్తాను ఇప్పుడు. సో చూసారు కదా టెంపుల్ ఇదంతా. ఇక్కడ నుంచి మనం అలా స్ట్రైట్గా వెళ్తే మనం దువ్వాడ రైల్వే స్టేషన్కి వెళ్తాం. ఆ వ్లాగ్ కూడా నేను తొందరలోనే చేస్తాను. Because Sridhar గారు మీరు అడుగుతున్నారు, ఖచ్చితంగా చేస్తానండి. Because మీరు నా ప్రతి వీడియో చూస్తున్నారు, అందుకు చాలా చాలా thanks sir. తర్వాత ఇంకా చూసారు కదా, మనం ఆ సైడ్లో వెళ్తే మనం స్టీల్ ప్లాంట్కి వెళ్తాం. అది ఈ రూట్లో వెళ్తే మనం దువ్వాడ వెళ్తాం. ఈ రూట్లో వెళ్ళినా కూడా మనం టోల్ ట్యాక్స్ ఎగ్గొట్టచ్చు. సో అది కూడా మీకు చూపిస్తాను. యాక్చువల్లీ ఇక్కడ నుంచి దువ్వాడ ఎలా వెళ్తే ఫోర్ కిలోమీటర్స్. ఇలా మనం సబ్బవరం అస్కపల్లి కూడా వెళ్ళొచ్చు. అస్కపల్లి వచ్చేసి పదమూడు కిలోమీటర్లు, సబ్బవరం వచ్చేసి పదిహేడు కిలోమీటర్లు. సో ఆ వ్లాగ్ కూడా నేను తొందరలోనే చేస్తాను. ఇంకా మరి లేట్ ఎందుకు, వెళ్దాం పదండి ఆ షార్ట్ కట్ని చూడడానికి. సో మీకు చెప్పే కదా, మన అగనంపూడి సిగ్నల్ దగ్గర నుంచి రైట్కి వెళ్ళాలి. సో రైట్ తీసుకోగానే మనకి ఇలా సందు ఉంటుందన్నమాట. సో చిన్న సందులోకి మనం వెళ్ళామంటే మనం స్టీల్ ప్లాంట్కి వెళ్ళిపోవచ్చు. అంటే చిన్న సందేం కాదండి, అది కొంచెం పెద్ద రూటే, బట్ నాకు సందులా అనిపించింది, సందుకే సందు అని చెప్తున్నాను. సో ఈ రూట్లోకి వెళ్తే మనం స్టీల్ ప్లాంట్ వెళ్తాం. స్టీల్ ప్లాంట్ నుంచి అలా స్టీల్ ప్లాంట్ జంక్షన్కి వెళ్తాం అనమాట. సో ఇక మనం లేట్ చేయకుండా స్టార్ట్ అవుదాం. స్టార్ట్ అయిన తర్వాత మీకు చెప్తాను చెప్పే కదా, ఇది వర్తా కాదా అని చెప్పేసి ఈ రూట్లో వెళ్ళడం. యాక్చువల్గా మనం ఎలా వెళ్తే స్టీల్ ప్లాంట్ గేట్ ఉంది కదా, ఆ గేట్ దగ్గరికి వెళ్ళడానికి nearly eight point five kilometres వస్తుంది. అదే మనం స్ట్రైట్గా టోల్ గేట్ నుంచి వెళ్ళామంటే మనకి అరౌండ్ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. సో డిఫరెన్స్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్. మనం కార్లో వెళ్తున్నప్పుడు కార్ మైలేజ్ కానీ టెన్ వచ్చిందంటే మనం టోల్ గేట్ వైపు నుంచి వెళ్ళడం చాలా మంచిది. ఎందుకంటే మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్, ఒక ఫైవ్ కిలోమీటర్స్ వేసుకోండి, car mileage ten. Present diesel rate వచ్చేసి ఎంత, నూట పది రూపాయల దగ్గర ఉంది. సో ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అవుతుంది. టోల్ గేట్ మీ దగ్గర ఫాస్టాగ్ ఉంటే ఫార్టీ ఫైవ్ రూపీస్ అవుతుంది. ఫాస్టాగ్ లేకపోతే నైంటీ రూపీస్ అవుతుంది. సో మీకు ఫాస్టాగ్ లేకపోతే ఈ రూట్లో వెళ్తే బెటర్, ఎందుకంటే నియర్లీ మీకు ఒక ఫార్టీ ఫైవ్ రూపీస్ సేవ్ అవుతాయి. అదే స్ట్రైట్గా వెళ్ళారంటే నైంటీ రూపీస్.
లాస్ అవుతారు. సో నెక్స్ట్ మీ కార్ మైలేజ్ ఒక ట్వంటీ వచ్చిందంటే బెటర్ మీ రూట్లో వెళ్ళడం బెటర్. ఎందుకంటే మీ వెహికల్కి మైలేజ్ వస్తుంది కాబట్టి మీరు అలా వెళ్తే పర్వాలేదు. మైలేజ్ రాకపోతేనే ప్రాబ్లం. మైలేజ్ రాకపోతే మీరు బెటర్ మెయిన్ రోడ్ నుంచి వెళ్ళడం బెటర్, టోల్గేట్ నుంచి. సో అది నాకు తెలిసి వర్త్ ఎవరికంటే మైలేజ్ తక్కువ వచ్చి ఎవరికైతే మనకి ఫాస్టాగ్ ఉండదో వాళ్ళకే ఈ రూట్ బెటర్. ఒకప్పుడు ఈ రూట్ని చాలామంది వాడేవారు, ఎందుకంటే మరి అప్పట్లో ఫాస్టాగ్ ఉండేది కాదు, మనం అమౌంట్ కట్టాల్సిందే. సో ఎస్కేప్ అవడానికి రూట్ వాడేవారు. అప్పట్లో డీజిల్ రేట్ కూడా చాలా తక్కువ. కానీ ఇప్పుడు డీజిల్ రేట్ చూస్తే నూట పది రూపాయలు ఉంది. అంత డీజిల్ కొట్టించుకొని ఈ రూట్లో ఎవరైనా వెళ్తారా? ఆలోచించండి ఒకసారి. చిన్న సాటిస్ఫాక్షన్ తప్ప దేని గురించి వెళ్ళరు. ఇంకా కొంతమందికి ఇష్టం ఉండదు టోల్గేట్ ట్యాక్స్ టోల్ ట్యాక్స్ కట్టడం, వాళ్ళు మాత్రం వెళ్ళొచ్చు. మనమైతే ఒక ఊరు దాటుతున్నాం. ఈ ఊర్లో మనకి లెఫ్ట్ వస్తుంది. ఆ లెఫ్ట్ కాకుండా నెక్స్ట్ లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. మనకు బ్రిడ్జ్ వస్తుంది. బ్రిడ్జ్ దాటిన తర్వాత మనం వెళ్ళాలి. ముందు దాటేసామంటే మాత్రం ఎట్టే వెళ్ళిపోతాం. మళ్ళీ టోల్ గేట్ దగ్గరికి వెళ్ళామంటే మళ్ళీ కట్టేయాల్సిందే. సో కన్ఫ్యూజ్ అవ్వకండి. ఫస్ట్ నేను అలా కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ టోల్ గేట్ దగ్గరికి వెళ్ళాను. అలా మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా ఈ వీడియో చేయడానికి ఇంకో కారణం ఉంది. ఇంకో కారణం ఏంటంటే ఈ లైన్లో మంచి గ్రీనరీ ఉంది. అసలు ఇటువంటి గ్రీనరీ మీరు చూసుండ్రు, అంత బాగుంటుంది. అసలు విశాఖపట్నంలో ఇంత గ్రీనరీ ఉంటుందా అనుకున్నంత గ్రీనరీ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఈ రూట్ నేను కవర్ చేస్తున్నాను. సో చాలామందికి గ్రీనరీ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే అది ఫ్యూచర్లో ఉంటుందో ఉండదో మనం చెప్పలేం కాబట్టి. అందుకని చెప్పేసి ఇప్పుడే నేను ఇట్లాంటి కవర్ చేస్తున్నాను. కుదిరితే ఇప్పుడే చూడండి, కొంచెం పెద్ద కూడా చూడండి. ఈ వీడియోస్ ఫ్యూచర్లో మన విశాఖపట్నం బాగా డెవలప్ అయిపోయింది అనుకోండి, కాంక్రీట్ జంగిల్స్ అయిపోయాయి అనుకోండి, అప్పుడు ఈ వీడియోస్ చూసుకుంటూ ఆనందపడవచ్చు అని నేను అనుకుంటున్నా. సో చూద్దాం ఏమవుతుందో. మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. చెప్పా కదా బ్రిడ్జ్ అని చెప్పేసి, అదే బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ దాటిన తర్వాత మనకి లెఫ్ట్కు రూట్ ఉంటుంది, మళ్ళీ కొంచెం ముందుకెళ్ళి ఇంకో లెఫ్ట్ ఉంటుంది అనమాట. ఈ లైన్లోనే మనకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ హాస్పిటల్ ఉంటుంది, ఇంకా స్టేడియం కూడా ఉంటుంది, UKKUNAGARAM_STADIUM ఉంటుంది, ఇంకా మనకి దుర్గమ్మ తల్లి టెంపుల్ కూడా ఉంటుంది. ఆ టెంపుల్కి నేను వెళ్ళలేదు, కానీ ఆ టెంపుల్కి వెళ్ళే రూట్ని చూపిస్తాను. కానీ తొందరలోనే ఆ టెంపుల్ ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. సో ఈ రూట్ చూసారా, బాగుంది కదా. అటు ఇటు చెట్లు మధ్యలో మనం వెళ్తుంటే అసలు ఆ ఫీల్ చెప్పలేకపోతున్నా, అంత బాగుంది. ఇంకా మనం ఇలా ముందుకు వెళ్ళాం అనుకోండి, మనకి ముందు ఎండ కనబడుతుంది చూసారా, అక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే టెంపుల్కి వెళ్తాం. సో దగ్గరికి వెళ్ళాక మీకు చూపిస్తాను. యాక్చువల్గా నేను అది ఎండ అనుకున్నా, కానీ ఎండ కాదు, టర్న్. సో ఇప్పుడు మనకి ఆ టర్న్ వస్తుంది అనమాట. సో అనుకోగానే వచ్చింది. సో చూడండి, ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే దుర్గమ్మ టెంపుల్కి వెళ్తాం. అదే లెఫ్ట్కి వెళ్ళాం అనుకోండి, మనం స్టీల్ ప్లాంట్ వెళ్తాం అనమాట. సో రోడ్ అంతా మట్టి మట్టిగా ఉంది, అంటే మట్టి రోడ్లో ఉంది. కానీ తొందరగా బ్లాక్ చేసి మీకు చూపిస్తాను. యాక్చువల్గా నేను స్పీడ్గా వెళ్తాను మాత్రం అనుకోకండి, ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తాను. మీకు చెప్పే కదా మీ టైం ఎక్కువ వేస్ట్ చేయొచ్చు అని చెప్పేసి, అందుకని చెప్పేసి నేనైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్ వచ్చిన వీడియోని ట్వంటీ మినిట్సే చేశాను. ఎందుకంటే మీ టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చాలు నాకు, ఆ టైం ఇవ్వండి చాలు, అంతకుమించి ఎక్కువ వద్దు. తర్వాత ఇంకా మనకి ఈ రూట్లో గ్రీనరీ అయితే మాత్రం చెప్పా కదా ఆసమ్ అని చెప్పేసి. సో మీకు ఇంకొక యాంగిల్లో కూడా చూపిస్తున్నాను, ఎలా ఉందో చెప్పండి ఈ కొత్త యాంగిల్. తర్వాత మనం చూసారా పక్కన చెట్లు అయితే మాత్రం సూపర్ ఉన్నాయి. ఈ రూట్లో ఎర్లీ మార్నింగ్ వచ్చి ఫోటోషూట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి, స్ట్రైట్గా వెళ్తే మనం వేరే వేరే ఊర్లో వెళ్తాం అనమాట. ఇక్కడ మనకి రైట్ సైడ్లో స్టేడియం ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, Visakhapatnam steel plant government hospital ఉందన్నమాట. ఆ హాస్పిటల్ ఏం కవర్ చేయలేదు, ఇంకా స్టేడియం కూడా కవర్ చేయలేదు, కానీ RESERVOIRS మాత్రం కవర్ చేశాను. సో మీరైతే RESERVOIRS చూడొచ్చు, RESERVOIRS మీకు చూపిస్తాను. సో ఇదిగోండి ఈ లెఫ్ట్ సైడ్లో మనకి ఎంట్రన్స్ ఉంది హాస్పిటల్కి. ఇంకా స్టేడియంకి అయితే మాత్రం రైట్ సైడ్లో ఉంది. యాక్చువల్గా ఫస్ట్ మేము కన్ఫ్యూజ్ ఏంటబ్బా అనుకుంటూ అప్పుడు ఆపి చూస్తే అప్పుడు మాకు తెలిసింది స్టేడియం అని చెప్పేసి. ఆ తర్వాత లెఫ్ట్లో ఉంది హాస్పిటల్ అని చెప్పేసి. Because ఈ రూట్లో నేను చాలాసార్లు వెళ్ళాను కానీ ఫస్ట్ టైం చూసినట్టుంది. నేను చాలాసార్లు వెళ్ళాను కదా, వెళ్ళినప్పుడు మనం దృష్టి అంతా రోడ్డు మీద ఉంటుంది, అటుపక్క ఇటుపక్క ఏమైనా చూడడం. కానీ ఇటువంటి వీడియో చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా చూస్తాం, అక్కడే ఉంది ఇక్కడే ఉందని చెప్పేసి. సో అలా చూసినప్పుడే నాకు ఈ హాస్పిటల్ ఇంకా ఈ స్టేడియం రెండు కనిపించాయి. యాక్చువల్గా చూపిద్దాం అనుకున్నాను కానీ అవి చూపించడంలో పెద్ద యూజ్ ఉండదు కాబట్టి చూపించలేదు, జస్ట్ చెప్పా అంతే. కానీ మీకు RESERVOIRS చూపిస్తాను, ఎందుకంటే RESERVOIRS బాగుంటుంది చూడడానికి. యాక్చువల్గా నా భయం ఏంటంటే లైట్ ఫెయిల్ అవుతుందన్నమాట. లైట్ ఫెయిల్ అయితే ఈ రూట్ కావచ్చు కొంచెం కష్టం అవుతుందని చెప్పేసి మేము అలా వెళ్తున్నాం. ఇంకో జంక్షన్ వచ్చింది, ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే స్టీల్ ప్లాంట్ సెక్టర్కి వెళ్తాం, అదే లెఫ్ట్కి వెళ్ళామంటే స్టీల్ ప్లాంట్ సెక్టర్స్కి వెళ్తాం. అలాగే TELUGU TALLI VIGRAHAM ఉంటుంది కదా, అక్కడికి వెళ్తాం అనమాట. సో ఇలా వెళ్తున్నప్పుడు మనకి రైట్ సైడ్లో సెక్టర్స్ ఒకటి ఒకటి మొదలవుతాయి అనమాట. సో ఇక్కడ ఒక సెక్టర్ మొదలైంది. సో ఇక ఈ సెక్టర్స్ ఇలా వస్తూనే ఉంటాయి అనమాట. యాక్చువల్గా నేను ఆ సెక్టర్స్ లోపలికి వెళ్ళి వీడియో లాక్ చేద్దాం అనుకున్నా, కానీ నాకు చెప్పే కదా టైం లేదు, ప్లస్ ఏంటంటే లైట్ ఫెయిల్ అవుతుంది. సో ఎవరైనా స్టీల్ ప్లాంట్ వాళ్ళు ఉంటే ప్లీజ్ మీరు నాతో రండి, ఎందుకంటే స్టీల్ ప్లాంట్లోకి వెళ్ళా కానీ మరీ అంత అక్కడ ఉన్న వాళ్ళకి తెలిసినంత నాకు తెలియదు. సో ఎవరైనా ఉంటే జస్ట్ నాకు కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా అన్నీ కవర్ చేద్దాం, మీరు హెల్ప్ చేస్తే ఖచ్చితంగా అన్నీ కవర్ చేస్తాను. Because నాకు తెలిసింది చాలా తక్కువ, అటుపక్క లోకల్ వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది. సో అందుకని చెప్పేసి చిన్న రిక్వెస్ట్ అంతే, మీలో ఎవరికైనా తెలిసినట్టయితే జస్ట్ నాకు హెల్ప్ చేయండి చాలు, మొత్తం కవర్ చేద్దాం. మన విశాఖపట్నం అందాలు అందరికీ తెలిసేలా చేద్దాం. సో ఇక ముందుకు వెళ్దాం. ఇదిగోండి ఇంకో సెక్టర్ వచ్చింది. ఈ సెక్టర్ నుంచి లోపలికి వెళ్తే మనం అక్కడ సెక్టర్స్ రాసి ఉంటే ఆ సెక్టర్స్ ఏరియాలోకి వెళ్తాం అనమాట. ఆ లోపల అన్ని ఇళ్ళు ఉంటాయి. ఇక్కడ కామెడీ ఏంటంటే అన్ని ఇళ్ళు ఒకేలా ఉంటాయి అనమాట. మీరు ఏ సెక్టర్లోకి వెళ్ళినా ఆ సెక్టర్ ఈ సెక్టర్ ఒకేలా ఉంటాయి. సో కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. Because మాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు కానీ ప్రజెంట్ అక్కడ లేరనమాట. వాళ్ళతో వెళ్ళినప్పుడు నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళారు, ఇదేంటో మనం ఎక్కడ ఉన్నాం అనుకుంటే ఈ లోపు వాళ్ళు పక్కనే ఉండేది. సో వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం అనమాట. సో మళ్ళీ ఇందులో మనం ఇంకో సెక్టర్ వచ్చింది, ఇలా లోపలికి వెళ్తే మనం ఇంకో సెక్టర్కి వెళ్తాం అనమాట. అలానే చాలా సెక్టర్స్ ఉంటాయి. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే లోకల్లో ఎవరైనా ఉండాలి, అప్పుడు మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం.
సో ఇంకొంచెం ముందుకెళ్తే మనకి లెఫ్ట్లో RESERVOIRS ఉంటుంది. ఆ రిజర్వాయర్ని చూద్దాం. యాక్చువల్గా మేమైతే రిజర్వాయర్ని చూద్దాం అనుకున్నాం, కానీ మర్చిపోయి ముందుకు వెళ్ళిపోయాం అనమాట. కొంచెం ముందుకెళ్ళాం. సో మళ్ళీ యూటర్న్ తీసుకొని వెనక్కి వచ్చి ఆ RESERVOIRS దగ్గరికి వెళ్ళాం. మళ్ళీ మనం చూసారా ఆ ముందున ఇంకొక సెక్టర్ వచ్చింది అప్పుడే మాటల్లోనే. సో అక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే ఇంకో సెక్టర్కి వెళ్తాం అనమాట. చూసారా ముందున మన సైడ్ కనబడుతుంది కదా, ఆ స్ట్రైట్గా వెళ్తే మనం ఇంకో సెక్టర్లోకి వెళ్తాం. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి బస్ స్టాప్ ఉంది. ప్రతి సెక్టర్కి అలానే బస్ స్టాప్ ఉంటుందన్నమాట. సో బస్సెస్ అయితే చాలా తిరుగుతూనే ఉంటాయి. సో ట్రాన్స్పోర్టేషన్కి అయితే ఇబ్బంది ఉండదు. నేను ఈ స్టీల్ ప్లాంట్ లాక్ చేసేటప్పుడు మీకు ఎలా వెళ్ళాలో కూడా చెప్తాను, ఏ బస్సులో ఎక్కితే ఎక్కడికి వెళ్తాను కూడా చెప్తాను. సో చెప్పా కదా నేను వెళ్ళిపోయాను చెప్పేసి ముందుకి. సో మళ్ళీ ముందుకు వెళ్ళి వెనక్కి వస్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్తే మనం అయితే రిజర్వాయర్కి వెళ్తాం. RESERVOIRS ముందే మనకి ఒక పార్క్ కూడా ఉంది. ఆ పార్క్ కూడా నేను మీకు చూపిస్తాను. సో RESERVOIRS అయితే మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇంకా కొత్త RESERVOIRS కట్టారంట. సో అది కూడా చూద్దాం, ఫ్యూచర్లో చూపిస్తాను మీకు కూడా. సో స్వర్ణ జయంతి పార్క్ ఉంది ఇక్కడ, చూస్తారు కదా, ఇదంతా పార్క్ అనమాట. పార్క్లోకి వెళ్దాం అనుకున్నాం కానీ పార్క్లోకి వెళ్తే రైట్ ఫెయిల్ అవుతుంది. సో దానివల్ల మేము వెళ్ళలేదు. కానీ తొందరలోనే ఆ పార్క్ కూడా కవర్ చేస్తాను. మీరు చూస్తానంటే ఖచ్చితంగా కవర్ చేస్తాను. సో మీరు సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. ప్రతి వ్లాగ్ మీరు చూస్తే ప్రతి వీడియో చేసి మీకు చూపిస్తాను. Because నేను చేయడం వల్ల మీరు చూస్తేనే కదా చేస్తాను, మీరు చూడకుండా నేను చేసినా వేస్ట్ కదండి. సో చూసారు కదా, ఇప్పుడు మన మీకైతే నేను RESERVOIRS చూపించబోతున్నాను. ముందు కదా, ముందుండే RESERVOIRS అనమాట. సో ఇలా మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి RESERVOIRS కనబడుతుంది. చాలా పెద్ద RESERVOIRS. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇది సముద్రం అనుకున్నాను, తర్వాత తెలిసింది RESERVOIRS అని చెప్పేసి. Because నేను ఎప్పుడూ ఒక సెవెన్ ఇయర్స్ అనుకుంటా, ఆ సెవెన్ ఇయర్స్ అప్పుడు ఇక్కడికి వచ్చా, స్టీల్ ప్లాంట్కి వచ్చాను. మా మావి తీసుకొచ్చారు ఇక్కడికి. అప్పుడేమో నేను చూసి ఇదే సముద్రం అనుకునేవాడిని. కానీ నాకు అప్పుడు డౌట్ ఉండేది, సముద్రం అంటే ఇంకా అటుపక్క ఏం కనబడవు కదా, ఆ కొండలే కనబడుతున్నాయి ఏంటబ్బా అనుకునేవాడిని అప్పుడు చూసినప్పుడు. కానీ తర్వాత తెలిసింది RESERVOIRS సముద్రం కాదని చెప్పేసి. తర్వాత మళ్ళీ ఒక టూ డేస్ సముద్రంకి వెళ్ళాను. అప్పుడు నా డౌట్ క్లారిఫై అయింది. చిన్నప్పుడు ఏం తెలుస్తుంది చెప్పండి, చూసిన ప్రతిదాన్ని మనం కొత్తగా చూస్తాం, తర్వాత తెలిసి తెలియని దానితో చూస్తాం కదా, అలానే అయింది. సో అలా ఎవరైనా చిన్నపిల్లలు చూస్తూ ఉంటే ఇది సముద్రం కాదు RESERVOIRS అని తెలుసుకోండి. సో నేనైతే ఏమనుకున్నాను అంటే ఆ పక్కన మనుషులు ఉన్నారు మనుషులు ఉన్నారు అనుకునేవాడిని. అప్పుడైతే బోటింగ్ కూడా ఉండేది అనుకుంటా, బాగుండేది చూడడానికి. కానీ ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉంది. మరి నేను చిన్నప్పుడు చూసిన కళ్ళతో మళ్ళీ ఇప్పుడు రిజర్వాయర్ని చూస్తుంటే నాకు చాలా కొత్తగా కనిపిస్తుంది. అప్పుడైతే మాత్రం చాలా బాగుండేది, బట్ ఇప్పుడు అంతగా లేదు. సో ఇక మనం బ్యాక్ వెళ్దాం. సో వెనక్కి వెళ్ళి TELUGU TALLI VIGRAHAM దగ్గరికి వెళ్తే అక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే మనం మెయిన్ రోడ్కి వెళ్ళిపోతాం. సో ఇక మనం ఇలా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళామంటే TELUGU TALLI VIGRAHAM వస్తుంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుందాం. లెఫ్ట్ తీసుకుని అలా మెయిన్ రోడ్కి వెళ్ళిపోయి స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళిపోతాం. అదే మీకు నిన్నటి బ్లాగ్లో చూపించే కదా స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ అని చెప్పేసి, అక్కడికి వెళ్తాం అనమాట. సో TELUGU TALLI VIGRAHAM నుంచి అక్కడికి నియర్లీ ఒక టూ కిలోమీటర్స్ దగ్గర ఉండొచ్చు. కానీ మనకి టూ కిలోమీటర్స్ వెళ్ళాలంటే అంత డిస్టెన్స్ అయితే ఉండదు, ఎందుకంటే స్ట్రైట్ రోడ్ ఉంటుంది, తర్వాత రోడ్ కూడా చాలా బాగుంటుంది.
సో ఇక మనమైతే వచ్చినట్టున్నాం. ఆ పైన చూసారా ఎంత కనబడుతుంది చెట్టు పైన గ్రీన్ కలర్లోని, అది వింతేం కాదండి, ఆ స్ట్రీట్ లైట్ వచ్చేసి ఆ చెట్టు మీద పడి మనకు అలా గ్రీన్ కలర్లో కనబడుతుంది. మనమైతే వచ్చాము TELUGU TALLI VIGRAHAM దగ్గరికి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి, అదే రైట్కి వెళ్తే స్టీల్ ప్లాంట్లోకి వెళ్తాం అనమాట, ప్లాంట్లోకి వెళ్తాం. సో ప్లాంట్లో మనకి వీడియోలు తీసే రైట్స్ ఉన్నాయో తెలీదు, బట్ చూడాలి, తెలుసుకొని ఆ ప్లాంట్ కూడా కవర్ చేస్తాను పర్మిషన్ తీసుకొని. సో ఇక మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి వెళ్దాం. లెఫ్ట్కి వెళ్ళి అక్కడ వ్లాగ్ చేద్దాం. సో ఇక మనం స్ట్రైట్గా వెళ్తే మాత్రం ఖచ్చితంగా మెయిన్ రోడ్ వెళ్ళిపోతాం, డౌటే లేదు. ఇక్కడ మనం లెఫ్ట్కి వెళ్ళామంటే అదే మెయిన్ రోడ్కి వెళ్ళాక లెఫ్ట్కి వెళ్ళామంటే అనకాపల్లి విజయవాడ వెళ్తాం. అదే రైట్కి వెళ్తే గాజువాక విశాఖపట్నం వెళ్తాం. స్ట్రైట్గా వెళ్తే కూర్మన్నపాలెం వెళ్తాం. సో మ్యాక్స్ చాలామంది తెలిసే ఉంటుంది ఇది, కానీ మళ్ళీ చెప్తున్నా. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే కొత్త రిజర్వర్కి వెళ్ళొచ్చు, కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్న రిజర్వర్కి వెళ్ళొచ్చు. సో చూపిస్తాను అది కూడా మీకు తొందరలోనే. మీరు సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా ప్రతి చూపిస్తాను. సపోర్ట్ చేయకుండా మాత్రం అన్నీ చూపించమంటే కొంచెం కష్టం, చేస్తాను కానీ కొంచెం లేట్ అవుతుంది. సపోర్ట్ ఉన్నా లేకపోయినా నేను చేసే పని నేను చేస్తాను, కానీ సపోర్ట్ చేస్తే ఇంకా తొందరగా చేస్తాను, అంతే అంతే రెండింటికి తేడా. ఇంకా మీరు సపోర్ట్ అయితే బాగానే చేస్తున్నారు, కానీ ఇంకా ఎక్కువ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయొచ్చు. ఇంకా నేనైతే వెహికల్ మీద స్పీడ్గా వెళ్ళట్లేదు, స్లోగానే వెళ్తున్నాను. కానీ వీడియోని టూ ఎక్స్లో పెట్టాను, ఎందుకంటే నేను నార్మల్ వీడియో చేస్తే మాత్రం మనకి చాలా లేట్ అవుతుంది. ఫార్టీ స్పీడ్లో టూ కిలోమీటర్స్ వెళ్ళాలంటే ఎలా కాదనుకున్నా మనకి ఒక టెన్ మినిట్స్ పడుతుంది. సో అందుకని చెప్పేసి నేనైతే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను అనమాట. సో దానివల్ల మనకి స్పీడ్ అయితే కొంచెం పెరిగింది, ఇంకా టైం తగ్గింది, అంతే. స్పీడ్ పెరిగితే టైం తగ్గుతుంది కదండి. సో అదే విషయం. ఇంకా మనం ముందెళ్తున్న వెహికల్ చూసారు ఎంత స్పీడ్గా వెళ్తుందో, అంటే స్పీడ్లో పెట్టాం, అది ఇంకా స్పీడ్గా వెళ్తున్నాడు. సో అందుకే మనకి కనిపించకుండా వెళ్ళిపోయింది. సో బాగుంది కదా కొటేషన్. ఇంకా చూద్దాం, ఇంకా మీరు కామెంట్స్ అయినా చేయండి, చూసిన ప్రతి ఒక్కరు కామెంట్స్ అయినా ట్రై చేయండి. ఏదో కామెంట్ హాయ్ అనో లేకపోతే వీడియో ఎలా ఉందో ఏదో కామెంట్ చేస్తే మీరు చూసారని తెలుస్తుంది. కామెంట్ చేయకపోతే నాకు తెలియదు. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి, లైక్ కొడితే అది మిగిలిన వాళ్ళకి వెళ్తుంది అనమాట. సో దానివల్ల నాకు సపోర్ట్ వస్తుంది. సపోర్ట్ అంటే నాకేం కాదు, లైక్ కొట్టి కామెంట్ చేస్తే ఆ సపోర్ట్ చాలు ఇంకా. సో నెక్స్ట్ ఇంకా మనమైతే వచ్చాము. ఈ వీడియో చూసినందుకు thank you, ధన్యవాదములు, ధన్యవాద్. సో స్టీల్ ప్లాంట్ గేట్కి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి అలా లెఫ్ట్కి వెళ్దాం. ఇదే మన స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ అనమాట. ఇక్కడితో నేనైతే వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాను. సో మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోలో ఉంది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, ఎక్కువ సపోర్ట్ వస్తుందని కోరుకుంటున్నాను. Thank you for your valuable support.